స్థానిక ఆజాద్ చౌక్ వద్ద ఉన్న పాండురంగ స్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా వినాయక స్వామికి, పాండురంగ స్వామికి, మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తెల్లవారు నుండే ఆలయానికి స్వామివారి దర్శనానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. హిందూ భక్తులతో పాటు మరాఠీ భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు పొట్నూరి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ ఆలయం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మితమైందని, మొదటగా ఈ స్థలంలో రామాలయం ఉండేదని, పాండురంగ మహత్యం సినిమా విడుదలైన తర్వాత పాండురంగ స్వామి విగ్రహం నిలబెట్టి పూజలు నిర్వహించడం జరిగేదని, ఆ ఆలయం కాలక్రమేణా శిథిలావస్థకు చేరడంతో హిందూ, మరాఠీ భక్తుల సహకారంతో పునర్నిర్మాణం చేయడం జరిగిందన్నారు. పాండురంగ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగిందన్నారు. గౌరవ అధ్యక్షులు మరాఠీ భక్తుడు వికాసరావు మాట్లాడుతూ పాండురంగ స్వామి ప్రసిద్ధ క్షేత్రం పండరీపురంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి స్పర్శ దర్శనంకు భక్తులకు అనుమతిస్తారని, అదేవిధంగా ఈ ఆలయంలో తొలి ఏకాదశి రోజున స్వామివారి స్పర్శ దర్శనానికి భక్తులను అనుమతించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంజు, శంకర్, సాయి, బుచ్చిబాబు, కార్తిక్, వెంకట సోమరాజు, చరణ్, వినయ్, చాణక్య, సాయిదుర్గా, బాలమ్మ, సరోజ, కీర్తి తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ నమస్కారము. ఈ గుడి పద్దెనిమిది యాభై ఎనిమిదిలో మా పెద్దలందరూ నిర్మించారు. ఇది ముందు రామాలయం. ఇది తర్వాత పెద్దలందరూ కూడా పాండురంగ సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమాలో పాండురంగ స్వామిని నమ్మి అలాగే పాండురంగ స్వామి విగ్రహం ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు చేయడం మొదలెట్టారు. అలా జరుగుతూ ఉన్నది. మా కొంతకాలంగా గుడి బాగా పాల్ప పాల్పడటం వల్ల మా మరాఠీ సోదరులతోని మా ముఖేష్ గారి సోదరు ముఖేష్ గారి సహకారం తీసుకొని మళ్ళీ గుడి పునర్నిర్మించి ఇప్పుడే గుడి పానపాష లేదు, గుడి పానపాష పెట్టాము. ఇలాగే గత నాలుగేళ్ళ కిందట మేము తొలి ఏకాదశి రోజు భక్తులందరికీ విన్నపం చేశాము, మేము గుడిని పునర్నిర్మించుకున్నాం, ఎవరైనా సహకరించమని. అలాగే భక్తులందరూ సహకరించారు. అలాగే గుడిని అంతా పునర్నిర్మించుకొని ప్రాణప్రతిష్ఠ చేయించి ఇప్పుడు ఈ గుడిలోని శ్రీ లక్ష్మీ గణపతి వారిని, మహాలక్ష్మి అమ్మవారిని, రుక్మిణి పాండురంగస్వామిని స్థాపించి ప్రాణప్రతిష్ఠ చేయించి చేయించాము. ఈ రోజు తొలి ఏకాదశి పాండురంగ స్వామి చాలా ముఖ్యమైన రోజు ఈ రోజు. అందుకని ఉదయం ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకాలు, తొమ్మిది అభిషేకాలు అయింది, అభిషేకాలు అలంకరణ అయింది. మధ్యాహ్నం దాత సహకారంతో అన్నదానం కూడా జరిగింది ఇక్కడ. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ రోజు ఈ గుడిలోకి భక్తులు స్వయంగా గర్భగుడిలోకి వచ్చి స్వయంగా భక్తులతోనే పా అభిషేకాలు చేసుకున్నారు. అలాగే భక్తులు గర్భ మన గుడిలోకి ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మన గుడిలోకి భక్తులు స్వయంగా గర్భగుడిలోకి వచ్చి స్వామివారి పాదాలు స్పర్శదర్శనం చేసుకుని వెళ్తారు. ఇది ప్రత్యేకత మన గుడిలో. ఉదయం ఐదు గంటల నుంచి కూడా చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలా మంది వచ్చి దర్శించి వెళ్ళారు. ఈ రోజు పది గంటల దాకా గుడి ఉంటుంది. ఎవరన్నా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించాలని కోరుచున్నాము. సంవత్సరం ఒకరోజు మాత్రమే మా గుడిలోని గర్భగుడిలోకి భక్తులందరూ వెళ్ళి స్వామివారి ప్రసాదం తెచ్చుకొని దర్శకుని దర్శించుకుంటారు. అదే ఆ గుడి ప్రత్యేకత. ఇది ఇప్పుడుదో పద్దెనిమిది యాభై ఎనిమిది సంవత్సరం, కానీ గత నాలుగేళ్ళ నుంచి మేము తీసుకున్న తర్వాత దీన్ని పునర్నిర్మించాము. మాకు నిర్మించడానికి సహకరించింది మాకు మారటి సోదరులైన మా గురువు గారు వికాస వికాసరావు గారు. ఆయన ఒక రోజు వస్తే చెప్పాము అలా వేయాలని, ఆయన సహకారంతో ఇప్పుడు దాకా ఇలా చేసుకుని వచ్చాము. మా గురువు సహకరించిన దాత అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
పాండురంగ భక్తులందరికీ మా మరాఠీ వాళ్ళ తరపున నమస్కారం. ఈ గుడి బాగా పాత పడిపోతే మనకి పండ్రపూర్లో ఎలా జరుగుతుందో ఏకాదశి రోజుని అలాగా ఇవాళ కూడా బాగా దర్శనం జరిగింది. పొద్దున్న నుంచి అధిక జనాలు వస్తున్నారు. డైరెక్ట్ పాదాల దర్శనం చేసుకుని జనాలు సంతోష జరుపుతున్నారు. మధ్యాహ్నం అన్నదానం జరిగింది. ఇది రెండు సంవత్సరాల కిందట సత్యనారాయణ గారు ఇలా గుడి బాగా పాత పడిపోయింది, దీన్ని డెవలప్ చేయాలంటే మా మరాఠీ సంఘం, తర్వాత ఇక్కడ ఈ వార్డులందరూ, తర్వాత భక్తులందరూ సహకరించి ఈ గుడిని బాగా డెవలప్ చేశారు. ఇవాళ పొద్దున్న నుంచి ఇంచుమించు ఓ మూడు వేలు నాలుగు వేల మంది దర్శనం చేసుకోవాలంటే ఆ స్వామిగారు ఎంత ప్రాణ ప్రతిష్ఠ జరిగిందో ఆ ప్రార్థన జరగడం వల్ల ఎంత జనం వచ్చి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా కమిటీ అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ వార్డులో పిల్లలు కానీ ఇక్కడ మొత్తం మహిళలు కానీ చాలా కష్టపడి రాత్రంతా దీన్ని డెకరేషన్ చేసి ఈ భక్తులందరినీ ఒక లైన్గా పెట్టి దర్శనించుకోవడం వల్ల ఈ అందరికీ మా కమిటీ మా సభ్యులకి అందరికీ నా తరపున ధన్యవాదాలు.